ఇది Praja chaithanyam. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు రీసెంట్గా. ఆ ట్వీట్ కూడా జూన్ 6, 2024 మధ్యాహ్నం 1:30 టైంలో ఈ ట్వీట్ అయితే చేశారు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అనమాట. అయితే ట్వీట్లో ఏం చేశారో ఒకసారి చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం సృష్టిస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తుంది టీడీపీ ముఠాలు. కొంతమంది వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. అదేవిధంగా అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది అని ట్వీట్ చేశారు. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ గారు జస్టిస్ అబ్దుల్ నజీర్ వెంటనే జోక్యం చేసుకుని పచ్చమూకల అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటామని చెప్పి ఆయన ట్విట్టర్లో జస్ట్ ఒక 30 నిమిషాల క్రితం ఆయన ఒక ట్వీట్ చేశారు. ఒక 2 డేస్ కిందట అంటే జూన్ 4న కూటమి అధికారంలోకి వచ్చినట్లు ఎన్నికల ఫలితాలు అయితే వచ్చాయి. ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం సృష్టిస్తుంది. దాడులు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సందర్భాల్లో. ఆ దాడుల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చాలా వరకు గాయపడుతున్నారు. చాలా విపరీతమైన పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని చెప్పి ఆయన చెప్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయన్నారు. ఇంకా ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు, ప్రజెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చి ఇంకా ఎన్నికలు కూడా అమల్లోనే ఉంది. అయినప్పటికీ కూడా ఇంకా టీడీపీ ముఠాలు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నేతల్ని, వైఎస్ఆర్సీపీ ఆస్తుల్ని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు సంబంధించిన ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నాయని చెప్పి ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఉన్న ఆర్బీకేలు, అదేవిధంగా గ్రామ సచివాలయాలు, వాటిపైన ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటోను కానీ, లేదంటే వాటి గ్రామ సచివాలయము, ఆర్బీకే లాంటి నేమ్ బోర్డ్స్ని కానీ, లేదా ఆ బిల్డింగ్స్ని కానీ కొన్ని సందర్భాల్లో ధ్వంసం చేస్తున్నారు. ఆయా ఆఫీసుల్లో ఉన్న ఆర్బీకేల్లో, రైతు భరోసా కేంద్రాల్లో కానీ, సచివాలయాల్లో కానీ ఉన్నటువంటి ఆస్తులు కూడా ధ్వంసం చేస్తున్నారు. ముఖ్యంగా జగన్ ఫోటో కానీ, సంబంధించిన డీటెయిల్స్ కానీ ఉన్నా కూడా వాటిని ధ్వంసం చేస్తున్నారని చెప్తున్నారు.
అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ రక్షణ లేకుండా పోయిందని చెప్తున్నారు. పులివెందులకు సంబంధించిన ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త, సోషల్ మీడియా యాక్టివిస్ట్, ఆయన పైన కూడా రీసెంట్గా దాడి జరిగింది. మనం సోషల్ మీడియాలో కూడా చూడొచ్చు. ఆ విషయాన్ని కూడా అవన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి తన ట్వీట్లో అక్కడ మనకి ఇంక్లూడ్ చేసి ఇక్కడ రాసుకొచ్చారు. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ పనిచేయడం లేదు, నిస్తేజంగా మారిపోయింది, పోలీసులు పట్టించుకోవడం లేదు. గత 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు ఈ 2 రోజుల్లోనే పూర్తిగా దెబ్బతిన్నాయి, ప్రజలకు రక్షణ లేకుండా పోతుంది, దాడులు చేస్తున్నారు అని చెప్పి ఆయన రాసుకొచ్చారు. వెంటనే గవర్నర్ గారు ఆ జోక్యం చేసుకొని వెంటనే వీటిపైన చర్యలు తీసుకోవాలని, ప్రజల ప్రాణాలకు వాళ్ళ ఆస్తులకు ప్రభుత్వ ఆస్తులకు రక్షణ కల్పించాలి, గవర్నర్ గారు కూడా జోక్యం చేసుకోవాలని కూడా చెబుతున్న పరిస్థితి. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా యాక్టివిస్ట్కి తోడుగా ఉంటామని కూడా ఆయన ట్వీట్లో చెప్పారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్టివ్గా ఉన్న సోషల్ మీడియా అకౌంట్ల పైన కానీ, వాళ్ళ నడిపించే యజమానుల పైన కానీ, అక్కడ ఉన్నటువంటి టీం పైన కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, అంటే ముఖ్యంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటివి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన, నాయకులపైన చాలా ఘటనలు జరుగుతున్నాయి. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ని ధ్వంసం చేస్తున్నారు, లేదంటే ఆ వ్యక్తుల్ని గాయపడే విధంగా కొడుతున్నారు. కొన్ని కొన్ని ఆయుధాలు కూడా తీసుకుని వాళ్ళపైన దాడి చేస్తున్న ఘటనలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా టీడీపీ పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ పైన వాళ్ళు ప్రవేశపెట్టిన పథకాలకు సంబంధించిన సంక్షేమ పథకాలపైన, అక్కడ వాటి ఆస్తులపైన, అదే కార్యకర్తలపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన దాడులు చేస్తున్నారు. పోలీసు వ్యవస్థ పట్టించుకోవడం లేదు. ఈ దాడులు వెంటనే ఆపేలా గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలి, పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ట్వీట్ చేశారు. అంటే ఒక అర్థం చేసుకోవాలి, నార్మల్గా ఒక కార్యకర్త పైన గొడవ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కార్యకర్త పైన ఆ నాయకులు అంత త్వరగా స్పందించడం మనం చూడడం యాక్చువల్గా. ఎందుకంటే మరీ పెద్ద మేజర్ ఇన్సిడెంట్ అయితే కానీ నాయకులు స్పందించరు, కింది స్థాయిలో నాయకులందరూ కూడా మాట్లాడుతుంటారు. బట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం అన్నీ ఎంత డీటెయిల్గా ఎంత పెద్ద ట్వీట్ చేశారంటే రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. వెంటనే పోలీస్ వ్యవస్థ సమగ్రంగా పనిచేయాలి. అది పనిచేయాలంటే గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలి. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరికీ కూడా తోడుగా అండగా ఉంటామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. సంయమనం పాటించాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆ జాగ్రత్తగా ఉండాలని కూడా ఆయన ఒక ఈ ట్వీట్ ద్వారా ప్రజలందరూ కూడా ఒక ముందస్తు ఒక జాగ్రత్త, ఒక హెచ్చరిక అని కూడా మనం చెప్పుకోవచ్చు.